కలియుగంలో అనాథ ప్రేత సంస్కారం చేసిన వారికి ఒక అశ్వమేధ యాగం ఫలితం లభిస్తుంది. అటువంటి నూరు అశ్వమేధ యాగాల ఫలితం కేవలం ఒక్క గిరి ప్రదక్షిణ చేయడం వలన లభిస్తుంది. ఈ పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ రెండు చోట్ల నుంచి మొదలు పెడుతూ ఉంటారు. ఒకటి అరుణాచలేశ్వర ఆలయం నుంచి, రెండోది ramana maharshi ఆశ్రమం వద్ద నుంచి. గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి మొదలు పెట్టామో తిరిగి అక్కడికొచ్చి పూర్తి చేయాలి. ముందుగా మనం గణపయ్యని తలుచుకుని అరుణాచల దేవాలయం రాజగోపురం ముందు ఉన్న అలంకారం మండపం నందు దీపం పెట్టి లేదా కర్పూరం వెలిగించి మనసులో స్వామి నాకు ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటానో అదే నాకు ప్రసాదించు అని కోరుకొని శివనామ స్మరణ చేస్తూ దారిలో వచ్చే దేవాలయాలను దర్శించుకుంటూ ప్రదక్షిణ మొదలు పెట్టాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాధ్యమైనన్ని సార్లు గిరికి నమస్కరిస్తూ ఓం అరుణాచల శివనామాన్ని స్మరిస్తూ చేస్తూ వెళ్ళాలి. గిరి ప్రదక్షిణ కేవలం మనకు ఎడమ వైపున మాత్రమే చెయ్యాలి. ఎందుకంటే కుడివైపు దేవతలు, సిద్ధులు అదృశ్య రూపంలో గిరికి ప్రదక్షిణ చేస్తుంటారు కాబట్టి మనం వారికి ఎదురుగా వెళ్ళకూడదు.